Doctor of literature అంటే ఒక పెద్ద గౌరవం. దీనికోసం ఒక విద్యార్థి చాలా కష్టపడాలనేది అందరికీ తెలిసిందే. అయితే పిల్లికి అదే గౌరవం లభిస్తే అది మీకు వింతగా అనిపించవచ్చు. కానీ ఇది పూర్తిగా సాధారణ విషయం. Vermont స్టేట్ యూనివర్సిటీ ఇటీవల ఒక పిల్లికి ఈ గౌరవాన్ని ఇచ్చింది. ఇప్పుడు మానవ ప్రపంచంలో జంతువుల ప్రాముఖ్యత నిరంతరం పెరుగుతోంది. దీనికి ఇటీవల చాలా ఉదాహరణలను మనం చూసాం. ఇది కొంతమందికి షాకింగ్గా అనిపించవచ్చు, కానీ ఇప్పుడు ఇది పూర్తిగా సర్వసాధారణంగా మారిందని చెప్పవచ్చు. కొంతకాలం క్రితం మీరు ఆస్కార్ అవార్డుల వేడుకలో కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఓ శునకం రెడ్ కార్పెట్ పై ఫోజులివ్వడాన్ని మీరు చూసి ఉండే ఉంటారు. అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఓ పిల్లి జనంలో చర్చకు వచ్చింది. Vermont స్టేట్ యూనివర్సిటీ యొక్క క్యాసిల్టన్ క్యాంపస్ నుండి మ్యాక్స్ డౌన్ అనే పిల్లి గౌరవ పట్టా పొందింది. పిల్లికి ఇంత పెద్ద బిరుదు ఎలా ఇస్తారు అనే ప్రశ్న ఇప్పుడు మీ మదిలో మెదులుతూ ఉంటుంది. కాలేజ్లో మ్యాక్స్ డౌ యొక్క వైఖరి చాలా స్నేహపూర్వకంగా ఉందని, ఆ పిల్లి వచ్చి వెళ్లే వ్యక్తులందరి దృష్టిని ఆకర్షిస్తూనే ఉందని ఆ కళాశాల పేర్కొంది. ఈ విశ్వవిద్యాలయంలో మ్యాక్స్ డౌ చాలా సంవత్సరాలుగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బందితో విశ్వవిద్యాలయంలోని హాల్స్ లైబ్రరీలో తిరుగుతుందని, అంతేకాకుండా ఎవ్వరికీ ఏ హాని చేయలేదని చెప్పుకొచ్చారు. సహకారం కారణంగా విశ్వవిద్యాలయం క్యాంపస్ కమ్యూనిటీ మ్యాక్స్ చేసిన కృషిని డాక్టర్ ఆఫ్ లిటరేచర్ అనే గౌరవ డిగ్రీతో సత్కరించింది. ఈ పిల్లి యజమాని షెల్డో తన పెంపుడు పిల్లికి యూనివర్సిటీ ప్రాంతం చాలా నచ్చిందని, విద్యార్థులను ఎప్పుడు ఎక్కడ కలవాలో మ్యాక్స్కు బాగా తెలుసని చెప్పాడు. క్యాంపస్లో అందరికీ మ్యాక్స్ తెలుసంటూ ప్రజలు భయం లేకుండా మ్యాక్స్తో ఆడుకున్నారని, మ్యాక్స్ ఎవరికీ హాని చేయలేదు అని రాసుకొచ్చారు. దీని గురించి సమాచారం ఇస్తూ కళాశాల తన హ్యాండిల్లో Vermont స్టేట్ యూనివర్సిటీ యొక్క ట్రస్ట్ బోర్డు మ్యాక్స్ డౌన్ను ప్రతిష్టాత్మకమైన డాక్టర్ ఆఫ్ లిటరేచర్తో సత్కరించిందని సోషల్ మీడియాలో పోస్టు చేసింది. ఈ బిరుదు పొందిన మ్యాక్స్ కు అభినందనలు తెలియజేస్తూ మ్యాక్స్ ఇప్పుడు doctor మ్యాక్స్ డౌన్ గా పిలువబడతాడని తెలిపింది. ఇది కాకుండా ఈసారి మ్యాక్స్ కాన్వోకేషన్ సమయంలో వేదికపై నడవలేడని, కానీ త్వరలో రెండవ వేడుకలో అతనికి గౌరవ డిగ్రీ ఇవ్వబడుతుంది అని విశ్వవిద్యాలయ అధికారులు చెబుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న జంతు ప్రేమికుల ఆనందానికి అవధులు లేకుండా పోయిందని చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ న్యూస్ సామాజిక మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతోంది.